ఈరోజు మన తెలుగింటి వాళ్ళకందరికీ ఇష్టమైన ఆవకాయ ఇది పక్కా కొలతలతో ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా ఇలాంటి గిన్నె ఒకటి తీసుకోవాలి. ఏ సైజ్ అయినా పర్వాలేదు. నాలుగు గిన్నెలు ఆవకాయ ముక్కలు తీసుకోవాలి. ఆవకాయ ముక్కలు చక్కగా పొడిగుడ్డ పెట్టి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ లోపల ఉన్న పేపర్ కూడా తీసేయాలి. జీడి పక్కన పేపర్ ఉంటుంది, ఆ పక్కన పేపర్ తీసేయాలి. ఇలా నాలుగు గిన్నెలు కొలిచేసుకొని ఆవాలు, మెంతులు, ఉప్పు రెండు గంటలు ఎండబెట్టేసేసుకొని పౌడర్లు చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇలా ముప్పావు గిన్నె ఆవపిండి వేసేసుకోవాలి. కరెక్ట్గా ముప్పావు గిన్నె ఆవపిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఏ గిన్నెతో అయితే మనం ఆవ ముక్కలు ఆవకాయ ముక్కలు తీసుకున్నామో అదే గిన్నెతో కొలుచుకోవాలి. అరగిన్నె ఇలా కల్లుప్పుని మెత్తగా పౌడర్ ఫైన్ పౌడర్లా చేసుకొని ఒక అరగిన్నె ఉప్పు వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు మెంతిపిండి వేసేస్తున్నాను. ఇక పచ్చళ్ళ కారం ఒక గిన్నె ఫుల్ వేసేసేయాలి. సేమ్ గిన్నె ఫుల్ వేసేసుకోవాలి. ఇవన్నీ పౌడర్లన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక లీటర్ ఆయిల్, రెండు కేజీల ముక్కలు అయినాయండి. రెండు కేజీల ముక్కలకి రెండు కేజీల ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకా కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, కానీ కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా దీనిలో ఒక స్పూన్ పసుపు వేసేసి ఆ నూనెలో పసుపు వేసేసి మనం రెడీ చేసుకున్న ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఆవకాయలు తె ముక్క తెచ్చుకునేటప్పుడు, మామిడికాయలు తెచ్చుకునేటప్పుడు ఒకసారి మీరు అక్కడే టేస్ట్ చూసుకోండి. లైట్ పులుపు ఉండి, మరీ ఎక్కువ పులుపు కూడా ఆవకాయకు బాగోదు. మీడియం పులుపు ఉండి కొంచెం పీచు ఉండేలాగా చూసుకోండి. చిన్న రసాలు అయితే బాగుంటాయి. ఇలాగ ముక్కలని నూనెలో నుంచి తీసేసి మళ్ళీ మనం కలిపి పెట్టుకున్న కారం దీంట్లో పౌడర్లోకి వేసేసుకొని బాగా మసాలా అంతా పట్టేలాగా, ఉప్పు కారం ఆవపిండి అంతా ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలిపేసి ఇంకొక బౌల్లో వేసేసుకుందాం. ఇంకొక గుప్పుడు చిన్నులపాయన్ని కచ్చాపచ్చాగా పెట్టుకొని ఈ మిగిలిన నూనెలో యాడ్ చేసుకొని చక్కగా కలిపేయాలి. దీంట్లో కలిపేసేసి ఈ పిం ఈ పౌడర్ కూడా కొంచెం మిగిలింది కదా, ఇక అది కూడా ఆ ముక్కల్లో వేసేసి ఈ నూనె కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక వంద గ్రాములు వెల్లుల్లిపాయలు ఒలుచుకొని గర్భాలు తీసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. అవి కూడా యాడ్ చేయాలి ఇందులో. ఇలా ఈ నూనెతో మొత్తం ఆ వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని శుభ్రంగా చక్కగా మొత్తం అంతా కలిసేలాగా చేత్తోనే కలుపుతున్నాను. అమ్మ ఆవకాయ ఈ రెండు లేకుండా ఇల్లు ఉంటుందా చెప్పండి? ఒక ఎమోషనల్ ఫీల్ అండి ఆవకాయ అంటే. మాకైతే అంతే, కొత్త ఆవకాయ అంటే పండగ. ఇక దాన్ని చూస్తే రోజు అదే తింటాం మేమైతే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక పక్కన పెట్టుకొని మూడో రోజు చూస్తున్నాను, ఇలా ఉంది. దీనిలో ఇంకొక లీటర్ నూనె పోసేసుకొని డబ్బాలో ప్యాక్ చేసి పెట్టేశాను. ఇక మనం ఇలా ఆవకాయని ఎంజాయ్ చేయొచ్చు. Thank you.